Hi friends, welcome to my channel Sahithi Queen. చూస్తున్నారు కదా, ఇప్పుడు వచ్చేసి మనం ఒక స్వీట్ చేసుకోబోతున్నాం. అదేనండి సేమియా. దానికోసం ఇప్పుడు ప్రిపేర్ చేసుకుంటున్నాం జీడిపప్పులండి. ఈ జీడిపప్పు చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకుంటున్నాం. సో ఇది వచ్చేసి పాలు ముందే పెట్టేసామండి ఇప్పుడు పొయ్యి మీద, ఎందుకంటే ఆలోపు పాలు మరగాలి కదా అండి. సో ఇప్పుడు పెట్టేసాం. సో ఆలోపు జీడిపప్పు, బాదము, ఇంకా మీకు డ్రై ఫ్రూట్స్ ఏమైనా కావాలంటే అవి కూడా వేయించుకోవచ్చు. సో ఇప్పుడు ప్యాన్ పెట్టేసి అందులో నెయ్యి వేసి, నెయ్యి హీట్ అయ్యాక బాదం వేసి వేయించుకుందాం. చూడండి ఈ విధంగా. సో ఈ విధంగా బాదం వేగాక ఇందులోనే జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకుందామండి. చూడండి జీడిపప్పు ఈ రెండు ఇలా బాగా వేయించుకోవాలి. మంచి నేతిలో వేగితేనే చాలా బాగా వస్తాయండి స్మెల్. ఈ చూడండి పక్కన పాలు హీట్ అవుతున్నాయి. చూడండి జీడిపప్పు బాదం వేగాయి కదా, పక్కన పెట్టేసుకుందాం ఒక ప్లేట్లో. సో ఇప్పుడు అదే ప్యాన్లో నెయ్యి వేసేసుకొని చూడండి ఒక చిన్న ప్యాకెట్ నెయ్యి వేసేసుకొని అందులో సేమియా వేయించుకుందామండి. చూడండి ఈ విధంగా సేమియా తీసుకొని వేయించుకోవాలి. చూడండి ఇలా వేగుతుంది కదా సేమియా, మంచిగా బాగా వేయించుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. సో చూడండి ఇది వేగిపోయింది కదా, ఒక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. సో ఇప్పుడు పాలు మరుగుతున్నాయి కదండి, ఆ పాలల్లో చక్కెర వేసుకుందాం, సరిపడా చక్కెర. చూడండి ఈ విధంగా మేము ఒక చిన్న ప్లేట్ తోటి ఒక 4 ప్లేట్స్ 5 ప్లేట్స్ వేసుకుంటున్నామండి. మీకు టేస్ట్కి సరిపడా వేసుకోండి. మేమైతే మిల్క్ వచ్చేసి 500 లీటర్స్ అండి, హాఫ్ లీటర్ అంటారు కదా, హాఫ్ లీటర్ తీసుకున్నాము. సో ఇప్పుడు ఇందులో సేమియా వేయించి పెట్టుకున్నాం కదా అండి, అది వేసేసుకుందాం. చూడండి పాలు బాగా మరుగుతున్నాయి. చూడండి బాగా మరుగుతున్నాయి కదా, ఇందులో ఇలాచి కూడా దంచి వేసేసుకున్నామండి. ఒక 5-6 ఇలాచి దంచి వేసేసుకుంటే చాలా బాగుంటుంది స్వీట్లో, ఏ స్వీట్లోనైనా ఖచ్చితంగా వేసుకుంటారు కదా. సో చూడండి మరుగుతుంది కదా. సో జీడిపప్పు బాదము అవన్నీ వేసేసుకున్నాం చూడండి పైన. సో ఇప్పుడు రెడీ అయిపోయిందండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాం. సో ఈ సేమియా మేము చేసే స్టైల్లో అండి, మీకు ఈ విధంగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో, ప్లీజ్ అండి ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Thank you for watching.